ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులు ఎవరైతే పంట నష్టపోయారో వారందరి అకౌంట్లో కూడా డబ్బు జమ చేస్తున్నామని చెప్పి మన బ్రహ్మాండమైన బిల్డప్ ఇచ్చారు. తీరా చూస్తే రైతులందరూ కూడా వాళ్ళ గగ్గోలు పెడతా ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళ అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వం వేసిన డబ్బు పడలేదు. మరి ముఖ్యమంత్రి గారు ఏదైతే కంప్యూటర్లో మీటర్ నొక్కానో ఆ అమౌంట్ అంతా వేశానంటే అమౌంట్ అంతా పోయి ఏమన్నా ఆయన అకౌంట్లో పడిందేమో తెలియదు. ప్రధాని నరేంద్ర MODI ఏదైతే జనవరి నెలలో ఇవ్వాల్సిన 2000 రూపాయలు ఉందో అది మాత్రమే మన అకౌంట్లో పడింది తప్పితే ముఖ్యమంత్రి గారు ఇస్తానన్నది తర్వాత ఆయన హామీ ఇచ్చింది 1120 కోట్ల రూపాయలు మరి ఎక్కడ జమ అయిందో దానికి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఎందుకంటే రైతులందరూ ఇప్పటికే తీవ్రంగా అల్లాడిపోతూ ఉన్నారు. చాలా చోట్ల ఇప్పటికే ధర్నాలు కూడా చేపట్టారు. అనంతపురం జిల్లా లాంటి చోట్ల వేరుశనగ రైతులు లక్షలాది ఎకరాల్లో పంటలు నష్టపోయారు. మరి ఇప్పుడు ఇక్కడ మిగతా ప్రాంతాల్లో కూడా మన వచ్చిన తుఫానుకి అకాల వర్షాలకి తీవ్రంగా నష్టపోయారు. ఇంత పెద్ద ఎత్తున నష్టపోయిన తరుణంలో వారిని ఆదుకుంటామని చెప్పి డబ్బులు వేస్తున్నా అని చెప్పి ఆ డబ్బులు వారి అకౌంట్లో పడలేదంటే బ్యాంకుల దగ్గర రైతులు క్యూ కడతా ఉన్నారు. అక్కడ పోతే వీళ్ళ అకౌంట్లో డబ్బులు పడలేదంటే ఇది పక్కా మోసం తప్ప మరొకటి కానే కాదు. ఇది ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పడమే కాదు, వెంటనే వారి అకౌంట్లో డబ్బు జమ చేయాలి. ఈ రకంగా ముఖ్యమంత్రి గారే రైతులు మోసం చేస్తే ఖచ్చితంగా దీన్ని ఎవరు కూడా క్షమించరని చెప్పి కూడా చెప్తా ఉన్నాను.